అందరి ఆదరాభిమానాలతో, ప్రతి ఒక్కరి యొక్క తోడ్పాటుతో, శ్రీ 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 పైడితల్లి అమ్మవారి దివ్య ఆశీస్సులతో ఈరోజు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగింది.
సార్ కొబ్బరికాయ కొడతారు.
ఉదయం నుంచి దీప ధూప నైవేద్యములతో అభిషేకాలు, పూజలు కావించబడ్డాయి. ఇప్పుడు కొద్ది క్షణాల్లో మన యువతి యువకుల మాతృమూర్తుల ప్రోద్బలంతో అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభం. అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభం. అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభిస్తున్నాము. వడ్డించేవారు దయచేసి దగ్గర ఉండండి. అలాగే సహాయకులు కూడా దగ్గరగా ఉండండి. భోంచేసేవారు కూడా ఒక లైన్ ప్రకారంగా క్రమ పద్ధతిలో వచ్చి ప్లేట్లు పట్టించుకోవాలండి. అలాగే ప్రసాదాన్ని పరమాత్మ స్వరూపంగా భావించి చాలా భయభక్తులతో, భక్తి శ్రద్ధలతో భుజించాలండి. భోంచేసిన తర్వాత మీకు వాటర్ ప్యాకెట్లు సపరేట్ గా ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మీరు కడుపు వాడికి వారితో పాటు మీరు వారి ప్రసాదాన్ని పొందుకోవాల్సిందిగా మనం చేస్తున్నాము. రండి. కలడని లేడని ఎవరూ అనుకోవద్దు. దేవుడెప్పుడూ కూడా ఇక్కడే ఉన్నారు. నిన్ను నాకు లేడని సందేహపడవలదు చక్రి సర్వోపగతం ఎందెందు వెతుకు చూసిన దాన వాగ్దానం వింటే అందందే.
అందరికీ నమస్కారం. విశాఖపట్నం జిల్లా చోడవరం ప్రక్కన వడ్డాది అనేటటువంటి గ్రామం దగ్గర అగ్రహారం అనేటటువంటి గ్రామంలో శ్రీ శ్రీ పైడిమాంబ తల్లి ఆలయ ప్రారంభోత్సవ సందర్భంగా ఆ అమ్మవారిని దర్శించుకుని వారి ఆశీర్వాదాలు పొందాలని మా ఆకలి పోరాటం సినిమా ప్రొడ్యూసర్ గారు బాబు గారు, డైరెక్టర్ గారు నేను ఆనంద్ సాగర్ ఈరోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. అమ్మవారి ఆలయం చాలా అందంగా, అంగరంగ వైభవంగా చాలా చక్కగా నిర్మించడం జరిగింది. అమ్మవారికి మరి పూజ చేసి అమ్మవారి ఆశీర్వాదాలు పొందాము. ఇది మీరు అందరూ కూడా చూసి తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారికి మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఈ ఆలయాన్ని నూతనంగా నిర్మించినటువంటి Arli Ganesh and his wife Devi, వాళ్ళ తల్లిదండ్రులు, అన్నయ్య, వదిన, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈ ఆలయాన్ని చక్కగా నిర్మించారు. ఎవరయ్యా ఈ ఆర్లి గణేష్ అని అంటే మా ఆకలి పోరాటం సినిమాకి డిఓపి, సినిమాటోగ్రాఫర్. ఆయన నిర్మించినటువంటి ఈ ఆలయాన్ని ఓపెనింగ్ మమ్మల్ని ఆహ్వానించినందువల్ల మేము చాలా అదృష్టంగా భావిస్తూ అమ్మవారికి మరి మరొక్కసారి పాదపూజ చేసుకుంటూ ఆశీర్వాదాలు కోరుకుంటున్నాం. Thank you. చాలా బాగా.